ఏ అందరూ ఇటు చూడండి.
మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి వింతలు జరిగాయా? నో నో అలా పెట్టొద్దని చెప్పు డాడీకి.
ఇదిగో అచ్చింతలే నాకు.
ఓ మహేష్ బాబు, ఒక వెంకటేష్.
ఈ కార్తీక మాసంలో కంపల్సరీ నేతి బీరకాయ పచ్చడి తినాలంట. 5 years back మా పెళ్ళైన కొత్తలో. హలో క్రేజీ ఫ్యామిలీ, ఇది చూసారు కదా, ఇది నేతి బీరకాయ అన్నమాట. ఈ కార్తీక మాసంలో కంపల్సరీ నేతి బీరకాయ పచ్చడి తినాలంట, మంచిదంట. సో అందుకే ఈరోజు నేతి బీరకాయ పచ్చడి చేస్తున్నారు. అత్తమ్మ కూడా చేస్తారు, కానీ అత్తమ్మ తీసుకురాలా. ఈ లోపు తీసుకొద్దాం అనే లోపు ఇంకా మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారనమాట. ఇంకో స్టోరీ ఉంది నేతి బీరకాయ పచ్చడికి, చెప్తాను, చేస్తూ ఉన్నప్పుడు చెప్తాను. మా బాబుకి let's go let's go అంట, పద్దాక let's go let's go అంటున్నాడు. వెళ్దామా చెప్పు. మీ పిల్లలు ఎవరన్నా let's go let's go అని మిమ్మల్ని ఇసుకిస్తున్నారా చెప్పండి? ఆ బొమ్మలు చూసి let's go కూడా నేర్చేసుకున్నాడు, ఎంత పెద్ద పదం నేర్చుకున్నాడు. ఇంక అప్పటి నుంచి ఆ let's go let's go let's go అంతే. ఆష్కుమ్ వాళ్ళ డాడీ వచ్చారు ఇప్పుడే.
Let's go.
ఇది వచ్చేసి ఒక చిన్న నేతి బీరకాయ, 2 టమాటాలు వేసారు, ఒక 10 పచ్చిమిరపకాయలు. ఉత్తిడి చేసుకున్న బాగుంటుంది, కాకపోతే టమాటా అయితే కొంచెం టేస్ట్ ఉంటుంది కదా. కొంతమంది పల్లీలు కానీ నువ్వుపప్పు కానీ అలా యాడ్ చేసుకుంటారు. మేమైతే ఇవి వేసాము, జీలకర్ర కూడా కొంచెం వేసారు. సో స్టోరీ చెప్తానన్నాను కదా, ఏంటి డ్రెస్ చేంజ్ అయిపోయిందని అనుకుంటారేమో. అది ఆల్రెడీ ఆ రోజు చెప్పాను, ఆ వీడియో డిలీట్ అయిపోయింది. సో మళ్ళీ చెప్తానని చెప్పి చెప్పకపోతే బాగోదు కదా, అందుకని ఇంక ఇప్పుడు చెప్దామని అయితే మళ్ళీ వీడియో షూట్ చేస్తున్నాను. 5 years back మా పెళ్ళైన కొత్తలో అనమాట. కార్తీక మాసం రన్ అవుతుంది. కార్తీక పౌర్ణమి రోజు మేము గుడికి వెళ్ళి ఒత్తులవి వెలిగించేసి ఇంక ఇంటికైతే వచ్చేసాము. ఇంకా పిన్ని వాళ్ళు, చిన్నత్తమ్మ వాళ్ళు, మేము భోజనాలు అయితే పెట్టుకుందామని అయితే అనుకున్నాము. అయితే పిన్ని అయితే ఒక చిన్న నేతి బీరకాయ తెచ్చారు, ఆ కార్తీక మాసంలో కంపల్సరీ తినాలని చెప్పి. సో అత్తమ్మ వాళ్ళైతే పచ్చడి చేశారు. అన్నీ టేస్ట్ చూడకూడదు కదా, తర్వాత అది నైవేద్యం పెట్టిన తర్వాతే మనం టేస్ట్ చూడాలి కదా. సో అందుకే ఎవరు టేస్ట్ చూడలేదన్నమాట. అందరూ విస్తరాకులు వేసుకుని కూర్చున్నారు, అందరూ వడ్డిచ్చేస్తున్నారనమాట. అత్తమ్మ అందరికీ వడ్డిచ్చేసారు. ఇంకా మా ఆయన ఫస్ట్ టేస్ట్ చూశారు. ఆయన ఆల్రెడీ టేస్ట్ చూశారు కాబట్టి అందరూ తినేదాకా ఆగాలని చెప్పి కావాలని టేస్ట్ చూసినా చెప్పలేదు. సో ఏం జరిగిందంటే, టేస్ట్ చూసినప్పుడు అది చాలా చేదుగా ఉందన్నమాట. అంత చేదు అసలు ఎప్పుడూ లేదు, నేతి బీరకాయ అనేది అసలు చేదే ఉండదంట. మరి ఎందుకు అది చేదయిందో మరి తెలీదు. ఇంకా అందరూ తిని అందరి రియాక్షన్స్ చూసి ఇంక అప్పుడు చెప్పాడు చేదుగా ఉందని చెప్పి. అవును ఏంటి అసలు మేము కూడా షాక్ అయ్యాము ఎందుకంత చేదైపోయిందని చెప్పి. సో అదే స్టోరీ. మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి వింతలు జరిగాయా? ఒకవేళ ఇలాంటి వింతలు ఏమైనా జరిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంచెం కొబ్బరి కూడా వేశారు అత్తమ్మ, టేస్ట్ బాగుంటుందని చెప్పి. చూస్తున్నారు కదా. సో ఇది బాగా మగ్గాలి. మగ్గిన తర్వాత పచ్చడి ఎప్పుడు మనం వెంటనే మిక్సీ వేయకూడదు, ఇది బాగా ఆరిన తర్వాత మిక్సీ పట్టాలి. అండ్ ఉప్పు ఇప్పుడు యాడ్ చేయలేదు, తర్వాత యాడ్ చేస్తారు. అంటే మిక్సీ పట్టినప్పుడు టేస్ట్ చూసుకుని యాడ్ చేసుకోవాలి ఉప్పు అనేది. బొమ్మలు చూడండి ఎక్కడ పడితే అక్కడ పడేశాడు. తండ్రి కొడుకులు ఇద్దరు కూర్చుని ఏదో చేస్తున్నారు. జున్ను ఏం చేస్తున్నావు జున్ను చెప్పు? ఏం చేస్తున్నారు? వీడియో ఎడిట్ చేస్తున్నాడు డాడీ. దెయ్యం అంటే అంత ఇంట్రెస్టింగ్ గా చూస్తాడు, అస్సలు కళ్ళార్పకుండా ఎంతసేపు అని అలాగే చూస్తాడు. వాళ్ళ డాడీ మొన్న దెయ్యంగా చేశాడు కదా, దాన్ని చూసి ఓ నవ్వుతాడు, ఏడుస్తాడు, అన్ని ఎక్స్ప్రెషన్లు పెడతాడు. అమ్మో జున్ను డాడీ చూడు, వాళ్ళ డాడీ ఫేస్ అలా పెడితే భలే కొడతాడు అనమాట. కొట్టు జున్ను, నో నో అలా పెట్టొద్దని చెప్పు డాడీకి. ఇంక చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకున్నాక ఇంక ఇలాగ వచ్చింది. ఉప్పు మిక్సీ పట్టినప్పుడు వేశారు అత్తమ్మ. సో మీరు రుచి చూసుకుని వేసుకోండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం ఎలా ఉందో. తినండి. ఇప్పుడు తిను,
చేస్
ఎలా ఉంది? కారం సూపర్.
సూపర్. ఓకే, హాయ్ చెప్పు. హాయ్. ఏ అందరూ ఇటు చూడండి. Getting ready. ఓ Mahesh Babu, ఒక వెంకటేష్.
ఆ ఒక్కాకు పెట్టండి. ఒక్కాకు రెండు ఒక్కలు, రెండు ఆకులు పెట్టు.
ఈ వీడియో వచ్చేసి 1 వీక్ పైన అయిపోతుంది నేను తీసి. కాకపోతే నేను త్వరగా పోస్ట్ చేయలేదు. మా వదిన వాళ్ళు కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నారు, దానికి గుమ్మాలు ఎత్తుతారు కదా, ఇంకా ఆ రోజు పూజ అయితే చేశారు. వరుసగా 3 రోజులు వర్షాలు పడ్డాయి కదా, సో అప్పుడే అన్నమాట. ఆ రోజు కూడా ఫుల్ వర్షం అసలు పడుతూనే ఉంది. ఇంకా ఆ రోజే మంచి ముహూర్తం ఉందని చెప్పి ఇంకా ఆ రోజే చేసేసారు పూజ. పెద్ద అత్తమ్మ, చిన్న వదిన వాళ్ళు అందరూ వచ్చారు. మా ఆయనే వీడియో తీస్తున్నారు ఇది. నన్నైతే లోపల పెట్టేసి ఇంకా ఫుల్ రెయిన్లో తడుచుకుంటా ఎంజాయ్ చేశాడు ఆ రోజు మాత్రం ఫుల్గా.
తిరపడమా.
అవి తీసి ఆ పుల్లలు తీసి కొంచెం మూల పెట్టాడు ఎక్కాలిగా.
తర్వాత పచ్చడి చేసుకోవచ్చు.
ముందు డైలాగ్ విన్నారా? మా ఆయన ఏమన్నారు? ఇక్కడ కూడా కామెడీ చేస్తున్నాడు పూజ చేసేటప్పుడు కూడా.
ఒక నిమిషం, ఒక నిమిషం. అంతే అంతే అంతే, తగ్గేదే లేదు, వీడియోనే తీసా.
కన్నమ్మ ఏంటి?
సంతోషంగా ఉండండి.
ఇదిగా అచ్చింతలే నాకు. ఇదిగా
ఉన్నాయమ్మా, ఇంట్లో ఉన్నాయి.
అందరికి పిల్లకి ఇచ్చావా?
తప్పుకో తప్పుకో వాళ్ళు.
వర్షం పడుతుంది కదా, నేనైతే ముందు రాలేదు. ఇంకా లాస్ట్లో మొత్తం అంతా అయిపోయిన తర్వాత అందరికీ తాంబూలం ఇచ్చేసారు వదిన. ఇంకా నేను అప్పుడు వచ్చానన్నమాట. అప్పుడు గుమ్మాలు దాటి ఇంకా తాంబూలం అయితే తీసుకున్నాను.
వద్దొద్దు, బాలు వంగుతాడులే.
పండంటి కొడుకుని కానీ మీరు కొంచెం సొంత ఇల్లు కట్టుకొని మమ్మల్ని కూడా ఇలాగే చక్కగా ఇల్లు చల్లగా ఉండంటారు ఇద్దరు కలిపి.
ఇక్కడ మా ఆయన చూడండి, మళ్ళీ కొడుకే పుడతారు అని అంటే ఆల్రెడీ ఒక మీసం గెడ్డం ఉన్నారు కదా ఎందుకు అని అంటున్నాడు. చూద్దాం, let's see ఎవరు పుడతారు. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe to our channel. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then stay tune guys. Thank you all for watching.